Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూసేది పశుపతినాథ్ టెంపుల్. నేపాల్ కాఠ్మండ్లో ఉంటుంది పశుపతినాథ్ టెంపుల్. నేను పోఖ్రా సైట్ మొత్తం చూసుకొని పోఖ్రా నుంచి కాఠ్మండుకు వచ్చేసానండి. నాది డే ఫోర్త్. పోఖ్రా నుంచి కాఠ్మండ్ రావడానికి నాకు సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. బస్సులో వచ్చాను. వచ్చేటప్పుడు మధ్యలో మనాకామన టెంపుల్ ఉంటుంది, అమ్మవారి టెంపుల్, అది కూడా చూసుకొని వచ్చాను. ఒక టూ అవర్స్ అక్కడ స్పెండ్ చేస్తే సరిపోతుందండి. టెంపుల్ వ్యూ పాయింట్ మొత్తం చూసుకొని కవర్ చేసుకొని ఈవినింగ్ వరకు ఇక్కడికి వచ్చేసేయచ్చు మనము. ఈ పశుపతినాథ్ టెంపుల్ ఎలా అంటే భారతదేశంలో కాశీ క్షేత్రం ఎలానో ఈ నేపాల్ కాఠ్మండ్లో ఉన్న పశుపతినాథ్ టెంపుల్ కూడా అదేనండి, అంతేనండి. అందరూ ఇక్కడికే వచ్చి ముక్తిని పొందాలని చూస్తూ ఉంటారు. పెద్దవాళ్ళైతే ఇక్కడే గడపాలని, వాళ్ళ చివరి క్షణాలు ఇక్కడే గడపాలని అనుకుంటారు. ఈ పశుపతినాథ్ మందిరం చరిత్ర చూసుకుంటే రెండు కథలు ఉన్నాయండి. అది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఒకరోజు శివపార్వతులు ఇద్దరు భూమిపైకి విహారయాత్రకు వస్తారు. ఇక్కడ బాగ్మతి నది ఒడ్డున కాఠ్మండ్ ప్లేసు ఈ ప్రకృతి అందాల్ని చూసి వాళ్ళు ముగ్ధులైపోయి ఇక్కడే జింకల రూపంలో ఉండిపోతారు. దేవతలు ఇంకా శివపార్వతులు ఇద్దరు కైలాసానికి రాలేదని ఆందోళన చెంది వాళ్ళు కూడా శివపార్వతులను వెతుక్కుంటూ ఈ భూమిపైకి వచ్చేస్తారు. తిరిగి తిరిగి ఈ చివరికి ఈ కాఠ్మండు ప్లేస్కి వచ్చి చూడగానే దివ్యత్వంతో కూడిన ఒక జింక వాళ్ళకి కనిపిస్తుందండి. ఇంత దివ్యత్వంతో కూడిన జింక ఉంది అంటే అది ఖచ్చితంగా శివ శివ పరమాత్ముడికే, ఇంకెవరు ఉండరనుకొని ఆ జింకని వెంబడిస్తారండి పట్టుకుందామని. జింక రూపంలో ఉన్న శివ పరమాత్మునికి తెలుసు వచ్చింది ఎవరని. వాళ్ళకి దొరకకుండా పారిపోతూ పరిగెడుతూ ఉంటారండి. అలా జింకను వెంబడించే ప్రక్రియలో అనుకోకుండా శివుడి కొమ్ములు పట్టుకుంటారండి. కొమ్ములు పట్టుకోగానే అది ఊడిపోయి భూమి పైన పడుతుంది.
అప్పుడు శివుడు ప్రత్యక్షమై నేను నా లోకానికి వెళ్ళిపోతున్నాను, మీరు మీ ప్లేసెస్కి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారండి అందరూ. సరేనండి, మిగతా దేవతలు కూడా వాళ్ళ స్థానానికి వాళ్ళు అలా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఏ ప్లేస్లో అయితే జింక కొమ్ము పడుతుందో ఆ ప్లేసులో చతుర్ముఖ శివలింగం, స్వయంభు చతుర్ముఖ శివలింగం ఏర్పడుతుందండి. అంటే నాలుగు ముఖాలు కలిగిన శివలింగం ఏర్పడుతుంది. ఈ భూమి పైన నాలుగు ముఖాలు కలిగిన శివలింగము ఏకైక శివలింగం పశుపతినాథ్ శివలింగం అనండి. చాలా కాలం తర్వాత ఒక పశువుల కాపరి ఆ ప్లేస్కి పశువులను తీసుకొచ్చి మేతకి అంటే ఆ ప్లేస్కి మేతకి తీసుకొని వస్తూ ఉంటాడు. తన పేరు వచ్చేసి నేప. ఆ పశువుల గుంపులో ఒక ఒక ఆవు పేరు వచ్చేసి కైలి. తను మాత్రము ఆ గుంపు నుంచి సపరేట్గా వేరయ్యి అంటే సపరేట్గా వేరుగా వెళ్ళి ఏదైతే స్వామివారి విగ్రహం ఉంటుందో ఆ నేలపైన ప్రతిరోజు పాలాభిషేకం చేస్తూ ఉంటుంది. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నేప పాలు తీసుకోవడానికి ట్రై చేస్తాడు, కానీ ఆ కైలి పాలు ఇవ్వదు. ప్రతిరోజు ఇలాగే తనతో జరుగుతూ ఉంటుంది. ఒకరోజు అబ్జర్వ్ చేద్దామని ఆ ప్లేస్కే మళ్ళీ మేతకు తీసుకొని వచ్చిన తర్వాత ఆ గుంపులో నుంచి కైరి కైలి సపరేట్ అవ్వడం అనేది అబ్జర్వ్ చేస్తుంటాడు. తన వెనకాలనే వెళ్తూ ఉంటే ఇదే ప్లేస్కి వచ్చేసి పాలాభిషేకం చేయడము ఆ నేపా చూస్తాడు. అది చూసి ఇదే ఇది ఇక్కడ ఏదో అద్భుతం ఉంది అని ఆ నేలను తవ్వడం స్టార్ట్ చేస్తాడు. అలా తవ్విన తర్వాత చతుర్ముఖ శివలింగం బయటకు వచ్చేస్తుంది, ఒక వెలుగుతో బయటకు వచ్చేస్తుంది. అది చూసి తను ఊర్లోకి వెళ్ళి అందరికి చెప్పగానే అక్కడ ఊర్లో ఊరు జనాలందరూ వచ్చేసి ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, లోపల నందీశ్వర స్వామివారు ఎంత పెద్దగా ఉంటారంటే చాలా పెద్దగా ఉంటారు. ఇదే స్వామివారిది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడే క్యూ లైన్ స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు మీకు కనిపించేదే బాగమతి నది అండి. టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో మన కాశీ క్షేత్రంలో మణికర్ణిక ఘాట్ ఎలానో ఇక్కడ ఈ బాగమతి నది ఒడ్డున కూడా ఇలాగే ఖననం చేస్తూ ఉంటారు పెద్ద ఎవరినైనా సరే. సో సేమ్ మన కాశీ క్షేత్రం లాగానే అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినా కూడా. సాయంత్రం వేళలో ఇక్కడ కూడా ఏదైతే కాశీ క్షేత్రంలో గంగాహారతి ఇస్తారో ఇక్కడ కూడా గంగాహారతి ఇస్తారండి. బాగమతి నది అయినా కూడా వీళ్ళు గంగాహారతి అని పిలుస్తారు. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తారు. అంటే ఫైవ్ థర్టీకి వచ్చి అందరు ఇక్కడ కూర్చుంటారు. అలా సిక్స్కి అలా స్టార్ట్ చేస్తారు. చాలా బాగుంటుంది. గంగాహారతి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏదైతే అందరు కూర్చున్నారో అదే ప్లేస్ నుంచి హారతి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారండి గంగాహారతి ఇవ్వడము.
ఉండే శివలింగము చతుర్ముఖ శివలింగము, సద్యోజాత, వామన, తత్పురుష, అఘోర. స్వామివారికి ఇంకో ముఖం ఉంటుందండి, ఐదు ఐదో ముఖము. అది ఓన్లీ అఘోరాలకి, మంత్ర సాధన చేసిన వాళ్ళకి, సాధువులకి, నాగసాధువులకు మాత్రమే కనిపిస్తారని ఇక్కడ వాళ్ళు పూజారులు చెప్పారండి. ఐదు ముఖాలు కలిగిన శివలింగం అండి. మనకు కనిపించేది నాలుగు ముఖాలేనండి. పూర్వకాలంలో పశుపరేక్షుడు అని ఒక రాజు ఉండేవాడు. తను కూడా మంచి శివభక్తుడు, ఎప్పుడూ శివ ధ్యానంలోనే ఉండేవాడు. అప్పటికి స్వామివారు జింక రూపంలో ఈ నది ఒడ్డున విహరిస్తూ ఉంటారు. యాదృచ్ఛికంగా ఆ రాజు కూడా వేటాడడానికి ఇక్కడికే వచ్చేసి ఆ జింకను చూసి మైమరిచిపోయి, ఖచ్చితంగా ఇంత దివ్యత్వంతో కూడిన జింక ఇంకేదో కాదు, ఖచ్చితంగా నా స్వామి అని గ్రహించి తన రథాన్ని తెగి నమస్కరిస్తాడు. అప్పుడు తన భక్తికి మించి స్వామివారు నిజ స్వరూపాన్ని తనకు చూపిస్తారు. చూపించినప్పుడు ఏ వరం కావాలని అడిగినప్పుడు మీరు ఇక్కడే కొలువై ఉండాలని చెప్తాడు అన్నట్టు. సో దానివల్ల ఆ రాజు ఇక్కడ స్వామివారికి టెంపుల్ కట్టించారని ఇది ఒక స్టోరీ.
రెండు వేల పదిహేనులో నేపాల్లో భారీ భూకంపం వచ్చింది, అది అందరికీ తెలుసు. అప్పుడు ఈ పశుపతినాథ్ టెంపుల్ కొంచెం కూడా చెక్కు చెదరలేదండి, ఎలా ఉందో అలాగే ఉంది. ఏ చిన్న ఒక్క పార్ట్ కూడా చెక్కు చెదరలేదు.
दुई हजार चौसठी सालदेखि अविच्छिन्न रूपमा सञ्चालन भइरहेको श्री पशुपतिनाथ एवं बागमती गङ्गा आरती सेवा समिति नेपालद्वारा सञ्चालित दैनिक सन्ध्या आरतीमा आजतर्फ हामी सम्पूर्ण रूपमा तयारी भएर उपस्थित भइसकेका छौँ। आजका हाम्रा पूजनीय पण्डित भीमप्रसाद भट्टराई, मकुन्द पोखरेल, भुवन कार्की तयार भएर आइसक्नु भएको छ। हाम्रा पूजनकर्ताहरू आरतीमा आफूलाई जोगाई कराउन चाहनुभएका पूजनकर्ता आरती स्थलमा पसिसक्नु भएको छ। हजुरहरू पूज्य पण्डितज्यूको साथमा कलश।
शिव प्रभुको वर्णनमा कण कण व्यापक प्रभुको, कण कण व्यापक प्रभुको महिमा हर हर हर। जसले गर्यो दिन दिन निर्मल बन्दै त्यो भाव सिन्धु तर्यो। शिव प्रभु गाने करमा भूषण नाग विराजित, भूषण नाग विराजित ॐ हर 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 महादेव। तीन नयनमा थरी थरी ज्योति छ दिव्य सदा विश्वभ्रमनोहर माधव विश्वभ्रमनोहर संगम संगीता। ॐ हर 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 महादेव। रूप सबै शुभ प्रभुका रूप सबै सृष्टि स्थिति लय समय सृष्टि स्थिति लय समय शुभ। ब्रह्मा विष्णु महेश्वर प्रभुका रूप सबै।